అబ్బబ్బా, ఎక్కడ చూసినా నిలబడినా కుట్టేస్తున్నాయి ఫ్రెండ్స్ దోమలు అయితే. ఈ దోమలకి బ్యాట్ లేకుండా అసలు క్షణం కూడా గడవట్లేదండి ఇంట్లో అయితే. నాకు ఈ బ్యాట్ తోటి సరిపోతుందండి దోమలతోటి. ఏంటి మీరు కూడా ఇలా గీసుకుపోతున్నారా? అందుకే దీనికి ఒక సొల్యూషన్ తీ కనిపెట్టాను. వచ్చేయండి చూసేద్దాం. Meesho లో ఒక మంచి ప్రోడక్ట్ అయితే మన కోసం వచ్చేసిందండి. మీరు షాక్ అయిపోతారు ఇంత ప్రైస్కి. బెడ్లకి దోమ తెరలు అవన్నీ కట్టుకుంటే ప్లేస్ అంతా ఆక్రమించేస్తున్నాయి ఫ్రెండ్స్. నేనైతే అలా చి చాలా చిరాకు వచ్చేస్తుందండి. అందుకనే టూ ఇంచెస్ టేప్ ఒకటి వచ్చిందండి, వన్ ఇంచ్ టేప్ ఒకటి వచ్చినాయి, రెండు టేపులు వచ్చినాయి. ఇంకా మేకులు కూడా చిన్న మొలల్లాగా అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. టేపు కంఫర్ట్గా లేకపోతే మేకులు కూడా. ఇంకొకటి డోరు మెస్ ఒకటి అండి. ఇది ఇది ఏంటంటే మొత్తం డోర్కి ఫిక్స్ ఫిక్స్ చేసుకోవాలండి. ఇది చాలా బాగా వచ్చిందండి ప్రోడక్ట్ అయితే. ఇది తీసుకుని మళ్ళీ వాష్ చేసుకోవచ్చు కూడా, అలా వచ్చిందండి. ఇది ఒక స్టిక్కర్ లాగమాట. పై ఫిక్స్ చేసుకున్న తర్వాత ఒకటి మనకి డోర్కి ఫిక్స్ చేసేసుకున్న తర్వాత మెష్, ఈ మెస్ అన్న సపరేట్గా తీసేసుకుని మనం వాష్ చేసుకోవడానికి కూడా ఉంది. మళ్ళీ ఎక్కడికైనా షిఫ్ట్ అయినా కూడా తీసేసుకోవచ్చు అది కూడా. దీనిపైన స్టిక్కరే స్టాండర్డ్గా లేదనుకుంటే మనకి మొలలు కూడా ఇచ్చాడు, చిన్న చిన్న మొలలు, అవి కూడా వేసుకోవచ్చు, మేకులు. ఇవి ఎలా ఫిక్స్ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ఇప్పుడైతే రెండించులు వెడల్పులో టేపు ఫస్ట్ హైట్ గుమ్మానికి అయితే వేసుకోవాలండి. పైన పైన గుమ్మానికి అయితే రెండు ఇంచులు వెడల్పు ఉన్న టేపు వేసుకోవాలండి. ఫస్ట్ చిన్న ముక్కు ఇచ్చాడు, అది అది అతికిచ్చేసుకోవాలండి ఫస్ట్. కాకపోతే మీరు చూసుకుని మంచిగా దారబంధానికి వేసుకోండి, ఓకేనా? వన్ వన్ సెకండ్ ఒక్కసారి అతికిన తర్వాత మళ్ళీ రావట్లేదండి, చాలా గమ్ము ఎక్కువ ఉంది అన్నమాట, టేప్ పాడైపోతుంది. జాగ్రత్తగా అతికించుకోండి, ఓకేనా? ఇప్పుడు one inch gap, one inch వెడల్పు ఉన్న టేప్ అయితే సైడ్లకు వస్తుందండి. ఆ సైడ్ ఈ సైడ్కి వచ్చి కూడా మాకు మిగిలింది, ఇంకా తక్కువ వస్తుందని ఏమనుకోవద్దు, ఇంకా మిగిలిందండి. ఆ దరబంధానికి అటు సైడ్ ఇటు సైడ్ వేసినా కూడా మిగిలింది అన్నమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, మనకి పని కూడా సేవ్ అవుతుందండి. ఇంకా ఎల్ ఎల్ షేప్లో టేప్ పెట్టేసి ఇట్లా గుమ్మానికి పెట్టేశారండి, అంటే ఫిక్స్ చేసేసారన్నమాట నెట్ అన్నది. తర్వాత ఇంకో వన్ సైడ్ మార్కింగ్ గీసుకుని వేసు వేశారండి మా వారైతే. అంటే మనకి ఒక లేవుల్లో స్టాండర్డ్ ఎందుకో తెలియదు కానీ గుమ్మం కొంచెం చిన్నగా ఉన్నట్టుందండి ఇంటికి, అందుకోసం మాకు గోడకు వచ్చిందండి. గోడకు వచ్చినా ఓకే, నో ప్రాబ్లం, ఎందుకంటే మేకులు వచ్చినాయి కాబట్టి మనకు ఊడిపోతుంది అన్న భయం ఏం లేదు ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చిందండి అసలు ఈ ప్రోడక్ట్ అయితే ఈ రేటుకి చాలా రీజనబుల్.
మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే చిన్నపిల్లలకి అయితే మెయిన్ చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ నెట్ నేను ఫిక్స్ చేసిన వారం రోజులకి షేర్ చేస్తున్నమాట ఈ వీడియో. ఒక్క దోమ కూడా లేదండి. అంతకు ముందు అయితే ఫుల్ దోమలు ఫ్రెండ్స్, ఎంత ఎన్ని దోమలు ఉంటే అన్ని దోమలు ఉండేయండి మా ఇంట్లో. అసలు ఫ్రెండ్స్ అసలు నిద్ర పట్టడానికి కూడా అంత అలా ఉండేదండి మా ఇంట్లో దోమలు అయితే. ఈ నెట్ యూజ్ చేసిన కానీ అసలు ఒక్క దోమ కూడా లేదు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి తప్పకుండా. నేను ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, తప్పకుండా ఆర్డర్ చేసేసుకోండి, ఓకేనా? ఇది చాలా reasonable rate, four eighty rupees అంటే మనకి పెద్ద మనీ కూడా కాదని నాకు అనిపిస్తుంది, ఓకేనా? చాలా చాలా బ్యాట్కే అవుతుంది కదా ఫ్రెండ్స్ మనకి, ఓకేనా? తప్పకుండా వీడియోని షేర్ చేయండి అందరికీ. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం చాలా ఉపయోగపడతాయి, దోమలు ఎక్కువ కుడుతుందని బాధపడవలసిన అవసరం ఉండదని నేను నేను అనుకుంటున్నాను. Okay friends, thank you.